ప్రవాహ శక్తికి తీవ్రమైన విధ్వంసక శక్తి ఉంటుంది. ఎంతటి కఠినమైన శిలనైనా కరిగించి నిట్టనిలువుగా కోసివేసే శక్తి ఉంటుంది. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఈ గండికోట వద్ద గల పెన్నా నది లోయ. ఈ గండికోట లోయను భారత్ the Grand Canyon of India అని అంటారు. ఇది ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక కేంద్రము. భౌగోళిక స్వరూపాలు ఏ విధంగా ఏర్పడ్డాయి, నేడున్న పర్వతాలు, పీఠభూములు, నదీ లోయలు, మైదానాలు ఏ విధంగా రూపుదిద్దుకున్నాయి, జల ప్రవాహం ఒక ప్రవాహ జలంగా నీరు భౌగోళిక స్వరూపాలను నిర్మించడంలో ఎటువంటి ఎటువంటి గణనీయమైన పాత్ర పోషిస్తుంది, నీటి ప్రవాహంతో శిలలు ఏ విధంగా కరిగిపోతాయి, ఇవన్నీ మనం తరగతి గదిలో చెప్పుకునే అనేక భూస్వరూపాలకు సంబంధించి మనం తరగతి గది మనం తరగతి గదిలో చెప్పుకునే అనేక పాఠ్యాంశాలకు సంబంధించిన అంశాలను మనం ప్రత్యక్ష నిరూపణగా ఇక్కడ మనం పరిశీలించవచ్చు.
రామేశ్వరం నుండి గంగా తీరం వరకు, తూర్పు తీరం నుండి పశ్చిమ తీరం వరకు గత నవంబర్ నుండి ఈ నవంబర్ వరకు సంవత్సర కాలంలో మనదేశంలోని విశిష్ట భౌగోళిక చారిత్రక ప్రదేశాల సందర్శనకు సంబంధించిన దృశ్య మాలిక ఇది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మధ్యప్రదేశ్లోని ప్రాచీన శైవ క్షేత్రము ఉజ్జయిని వద్ద.
దక్షిణంగా వైపున్న ఈ ప్రాంతము సంసి ఉష్ణ మండలం, అయిన రేఖా మండలం. ఇది భారతదేశాన్ని ఈ రేఖ ఉష్ణ శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ కర్కట రేఖ నుండి కన్యాకుమారికి వరకున్న ఈ ప్రాంతము ఉష్ణ మండలం. ఈ ప్రాంతంలో సూర్యుడు రెండు సార్లు దక్షిణంగా వస్తాడు, ఉత్తరంగా వస్తాడు, మళ్ళీ దక్షిణంగా వెళ్తాడు. రెండు సార్లు నేడు కొంత ఈ ఈ ప్రదేశంలో, ఈ దక్షిణంగా ఉన్న ప్రదేశంలో కొంతకాలం నీడలు ఉత్తరంగా ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణంగా ఉంటాయి. దీనికి భిన్నమైనది ఈ ప్రదేశం. ఇది కర్కట రేఖకి దక్ష ఉత్తరం వైపు ఉన్న ప్రాంతం. ఈ ప్రదేశంలో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఒక జూన్ నాటికి ఈ నీడలు తక్కువగా ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఒకటో తేదీకి ఈ నీడలు నిడివి చాలా దూరంగా ఉంటాయి. ఈ విధంగా శీతోష్ణ స్థితి పరంగా కీలకమైన ప్రదేశము. కనిపించే మనకు కనిపించే ఈ సూర్యబింబము జూన్ ఇరవై ఒకటో తేదీన ఈ కర్కట రేఖకు సమానంగా ఉదయిస్తుంది. ఈ కర్కట ఈ రే ఈ రేఖ మీదే మధ్యాహ్నానికి వస్తుంది. ఇక్కడ నీడలు కనిపించవు.
మధ్యప్రదేశ్ రాష్ట్రంలో భోపాల్ నగరానికి సమీపంలో ఉన్న ఒక విశిష్ట ప్రదేశం ఇది. భీంబెట్కా రాక్ షెల్టర్స్, ఆదిమానవుల తొలి నివాస ప్రాంతం. ప్రపంచ చిత్తడి నేలల పరిరక్షణ దినోత్సవం సందర్భంగా విద్యార్థులతో కలిసి పులికాట్ సరస్సు సందర్శన.
రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లీశ్వరా, కోటి నదులందు సుస్నానములు చేయు ఫలమిచ్చు క్షేత్రాన విషయించు శ్రీరామలింగేశ్వరాం, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమవాస భీమేశ్వరాం, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద గోలోక కైలాసవాసాన వసించు శ్రీకాళహస్తీశ్వరాం దేవదేవా నమస్తే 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 నమః.
जो बड़े हनुमान जी है ना, यहीं पे आगे जो झंडा उड़ रहा है ना, इधर ही है। और अगर इधर उतारना इधर ही उतर जाएंगे। और ये नौलखा मंदिर है जो दिख रहा है ना सामने, ये नौ नौलखा मंदिर है वो। हाँ क्या क्या चीज?
మహాకుంభమేళా మహోత్సవంలో తీర్థరాజ్యమైన ప్రయాగరాజులో త్రివేణి సంగమం వద్దకు పడవలో ప్రయాణమిది, నావ ప్రయాణమిది.
आपको अंदर है मतलब।
ఇది మహోత్సవము, గొప్ప తీర్థస్థలము ప్రయాగరాజ్.
हाँ।
నలభై కోట్ల మందికి పైగా ప్రజలు ఈ మహోత్సవంలో పాల్గొంటారు. ఇది అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రము. ఈరోజు ఫిబ్రవరి ఏడవ తేదీ ఈ మహోత్సవంలో పాల్గొనే అవకాశం లభించింది. ఇది భారతదేశం ఆధ్యాత్మిక భూమి. భారతదేశము ఎంతో వైవిధ్యం గల ప్రాచీన భూమి. మన దేశంలో జరిగే అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవము, కోట్లాది మంది తీర్థస్థానాలు చేసే ప్రదేశము ఈ త్రివేణి సంగమం, గంగా యమున సరస్వతి నదుల సంగమ ప్రదేశము. ఐహోల్ చెందిన గణేష్ అనే ఈ చిన్న విద్యార్థి ఈ ఐహోల్ యొక్క నగర చరిత్రను, తర్వాత ఇక్కడున్న ఐహోల్ శాసనాన్ని, ఇక్కడున్న ఈ ఐహోల్ నగరానికి ప్రాచీన కాలంలో ఆ పేరు ఎలా వచ్చిందనే విషయాన్ని తనకు వచ్చిన వచ్చిరాని ఇంగ్లీష్లో తనకు తెలిసిన భాషల్లో ఇక్కడికి వచ్చిన పర్యాటకులకు వివరించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విధంగా ఈ చిన్నారి, ఈ చిన్న బుడ్డోడు ఈ ఒక ఒక ప్రాచీన చరిత్రను చెప్పేందుకు ఒక ప్రయత్నం చేస్తున్నాడు. ఇది నాకు ఈరోజు వరల్డ్ హెరిటేజ్ డే సందర్భంగా ఈ ఐహోల్ పట్టణానికి వచ్చిన సందర్భంలో ఈ పిల్లవాడి ప్రయత్నం నాకు బాగా నచ్చింది. రాజుల కాలం నాటి అద్భుత శిల్పకళా వైభవానికి నిలయమైన పట్టడక్కల్ దేవాలయ సముదాయంలోని విరూపాక్ష స్వామి సన్నిధి ఇది. ఈ విరూపాక్ష దేవాలయంలోని అంతరాలయము అద్భుతమైన శిల్పకళా వైభవానికి నిలయము. చాళుక్యులు మన దేశానికి ప్రాచీన భారతదేశంలో అద్భుతమైన శిల్పకళకు ఉంచిన రాజులు చాళుక్యులు. ఈ ఈ పత్తడక్కల్ యునెస్కో వారసత్వ ప్రదేశము. ఈరోజు ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ వరల్డ్ హెరిటేజ్ డే. ఈ అద్భుత ఈ ప్రత్యేక సందర్భంగా ఈ పత్తడక్కల్లోని ఈ దేవాలయ సముదాయాన్ని సందర్శించడం జరిగింది.
తెలుగు సాహిత్యంలో పద్య నాటకం ఒక విశిష్టమైన కళ. ఇవ్వడం, ఆ మాటకు నిలబడడం అనేది ఎంత గొప్పదో, ఎంత ముఖ్యమైనదో దృష్టాంతాల అలంకారంతో ఆంజనేయులు ఆ పద్యంలో రాముడికి చెప్తారు. ఆడి తప్పుట కంటే అఘము లేదని కదా సర్వమిచ్చెను హరిశ్చంద్ర నృపతి, పలికి బొంకుట మహాకలుషమని కదా పాతాళమునకే బలి విభుండు. చరణార్తి బ్రోయుత వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే, శరణార్థి బ్రోయుట వరధర్మమని కదా తన దేహమును శిబి తరిగి ఇచ్చే, నిత్య సత్యవ్రతాచరణుడగుడునే కదా అసూలైనను వీడె దశరథుండు. అంతవరకు బోనేల అబ్జనాభాం, అంతవరకు బోనేల అబ్జనాభాం అనిన మాటలు నెరవేర్చుకొనగగాదే పదియు నాలుగేండ్లు వనవాసి వైతివీవు. రమ్య గుణ సాంద్ర శ్రీ రఘురామచంద్ర.
పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడిగా ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించిన పాఠశాల ఇది. స్కూల్ కాంప్లెక్స్ సమావేశాల్లో భాగంగా ఈ పాఠశాలను సందర్శించినప్పుడు పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి.
तक हमारे साथ बने रहिए। T minus four point eight second पर एल फोर्टी का प्रज्वलन हम देखेंगे। Nine, eight, seven, six, five, four, three, two, one, zero.
The magnitude of the G S L V F sixteen Mark five mission with opening roll of P S L V and a beautiful silhouette welcoming this headquarters site.
जी हाँ, अभी आपने देखा चारों एल फोर्टी तथा four booster S one thirty nine का सफल प्रज्वलन और G S L V F sixteen का उत्थापन। द्वितीय प्रमुख।
రంగు బంగారు గంగా తరంగాల రాజిల్లు కాశీపురాధీశ విశ్వేశ్వరా, నీలి మేఘాల కేలి వినోదాలలో తేలు శ్రీశైల మల్లేశ్వరా, కోటి నదులందు సుస్నానముల్ చేయు ఫలమిచ్చు క్షేత్రాన వసించు శ్రీరామలింగేశ్వర, నిత్య గోదావరి నృత్య సంగీత నీరాజనాలందు ద్రాక్షారమావాస భీమేశ్వర, నిత్య ఫల పుష్ప బృందార్చితానంద భూలోక కైలాసవాసాన వసించు శ్రీకాళహస్తీశ్వర.
శ్రీకాళహస్తీశ్వర దేవదేవా నమస్తే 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 నమః.
మహాబలేశ్వరుడు కొలువున్న క్షేత్రము గోకర్ణ క్షేత్రం. ఇది పరమ పావన క్షేత్రము, ప్రాచీన శైవ క్షేత్రము, మహిమాన్వితమైన శైవ క్షేత్రము. భారతదేశంలో అద్భుతమైన శైవ క్షేత్రాల్లో అరుదైన అరుదైన ప్రాచీనమైన మార్మిక ప్రదేశము ఈ గోకర్ణ క్షేత్రము. ఓం నమ శివాయ, నమో శంకర, నమో నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇది కాశ్మీరులోనో హిమాలయ పర్వతాల్లోనో కనిపించే దృశ్యం కాదు. ద్వీపకల్ప పీఠభూమికి పశ్చిమ తీరం వెంబడి సమాంతరంగా విస్తరించి ఉన్న పశ్చిమ కనుమల్లో కనిపించే అద్భుతమైన ప్రకృతి రమణీయ దృశ్యాలివి. పశ్చిమ కనుమల మీదుగా ప్రయాణించే మురుడేశ్వరం ఎక్స్ప్రెస్ ప్రయాణ సమయంలో ఈ అద్భుత దృశ్యాలు కనిపిస్తాయి. పుష్పగిరి క్షేత్రంలో దివ్యమోహన రూపంలో చెన్నకేశవుడు భక్తులకు కనువిందు చేస్తారు. అత్యంత సౌందర్యవంతమైన రూపంలో ఇక్కడ మనకు కనువిందు చేస్తాడు. ఈ దేవాలయంలో భారతీయ శిల్పులు అద్భుతమైన శిల్ప సంపదను మనకు వారసత్వంగా అందించారు. భారతదేశము ప్రాచీన భూమి. ఈ దేశంలో అనేక దివ్యక్షేత్రాలు, దేవాలయాలు ఉన్నాయి. ఇవి మన ఘనమైన ప్రాచీన వారసత్వాన్ని గుర్తుకు తెస్తాయి. కడప జిల్లాలో పుష్పగిరి క్షేత్రంలో ఉన్న అద్భుతమైన దేవాలయము చెన్నకేశవ దేవాలయం. మన రాష్ట్రంలో ఒక విశిష్టమైన అద్భుతమైన భౌగోళిక ప్రదేశము ఈ గండికోట అగాధాదరి. పెన్నా నది ప్రవాహ మార్గంలో నిట్ట నిలువు అంచులతో ఏర్పడిన ఒక నిట్ట నిలువు అంచులు కలిగిన నదీలోయ ఇది. కర్ణాటక రాష్ట్రంలో నందికొండలో జన్మిస్తుంది. ఈ నది ప్రవహించే సమయం, ఈ నదికి అతి తక్కువ సమయంలో అతి భారీ మొత్తంలో నీటి ప్రవాహం రావడం వల్ల దక్కన పీఠభూమిలోని ఈ కఠినమైన శిలల్ని తొలుచుకుంటూ నిట్ట నిలువు అంచులు అంచులు కలిగిన లోయని లోయ ఇక్కడ ఏర్పడింది. ఈ ప్రవాహ శక్తికి తీవ్రమైన విధ్వంసక శక్తి ఉంటుంది. ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ ఈ గండికోట వద్ద గల పెన్నా నది లోయ. ఇది భారతదేశంలోనే కాకుండా మా భారతదేశంలో అత్యంత విశిష్టమైన భౌగోళిక స్వరూపము. గండికోట లోయను భారత్ the Grand Canyon of India అని అంటారు. ఇది ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశము, అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక కేంద్రము.
భౌగోళిక స్వరూపాలు ఏ విధంగా ఏర్పడ్డాయి, నేడున్న పర్వతాలు, పీఠభూములు, నదీ లోయలు, మైదానాలు ఏ విధంగా రూపుదిద్దుకున్నాయి, జల ప్రవాహం ఒక ప్రవాహ జలంగా నీరు భౌగోళిక స్వరూపాలను నిర్మించడంలో ఎటువంటి ఎటువంటి గణనీయమైన పాత్ర పోషిస్తుంది, నీటి ప్రవాహంతో శిలలు ఏ విధంగా కరిగిపోతాయి, ఇవన్నీ మనం తరగతి గదిలో చెప్పుకునే అనేక భూస్వరూపాలకు సంబంధించి మనం తరగతి గది మనం తరగతి గదిలో చెప్పుకునే అనేక పాఠ్యాంశాలకు సంబంధించిన అంశాలను మనం ప్రత్యక్ష నిరూపణగా ఇక్కడ మనం పరిశీలించవచ్చు.
ఐదు వందల డెబ్బై ఐదులో ఈ శాసనం దీనికి ముందు వేసినట్టుగా ఎక్కడ లేవు, ఆధారాలు లేవు.
ఆధారాలు లేవు. ప్రస్తుతం ఉన్న ఆధారాల ప్రకారం ఇదే
ఆధార ప్రకారం ఇదే అని వాళ్ళు పంతొమ్మిది పంతొమ్మిది వందల రెండులో ఉమామహేశ్వర తండ్రి నీలకంఠ నీలకంఠ శాస్త్రి ఏది ముందు ఏది పదమం అనేది తేల్చినారనమాట. కలమల్లదే తొలి తెలుగు శాసనము అని చెప్పేసి, రెండోది ఎరుడుపాడు ధనుంజయ మహారాజ ధనుంజయ మహారాజ ఉన్నాయి అక్కడక్కడ.
తెలుగు శాసనం అని అని నిర్ణయం నిర్ధారించారు. విడిపోయారు. ఆయన వేసిన శాసనాల్లో ఇది తెలుగు, తర్వాత ఇంకో ఆ తర్వాత.
ఆ,
కడప జిల్లాలో ఎర్రగుంట మండలంలో పాత కల్లమల్ల గ్రామంలోని చెన్నకేశవ దేవాలయానికి చారిత్రకంగా ఎంతో విశిష్టత ఉన్నది. తెలుగు భాష ప్రాచీనతకు సంబంధించి ఎంతో విలువైన చారిత్రక ఆధారాలు లభించిన దేవాలయం ఇది. తెలుగు భాషకు సంబంధించి తొలి శిలాశాసనం ఇక్కడే లభించింది. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా కడప జిల్లాలోని తెలుగు భాషా మూలాలు తెలియజేసే శిలాశాసనాలున్న కల్లమల్ల గ్రామంలోని ఈ చెన్నకేశవ దేవాలయాన్ని సందర్శించాను.
ఇంగ్లాండు దేశానికి చెందిన ఒక నౌకాదళాధికారి బిఫోర్ట్ ఒక స్కేలును రూపొందించారు. ఈ స్కేలు ఆధారంగా మన పరిసరాల్లో వచ్చే మార్పులను బట్టి తుఫాను సమయంలో వీచే గాలి యొక్క వేగాన్ని మనం నిర్ధారించుకోవచ్చు. బిఫోర్ట్ స్కేలులో మొత్తము పదమూడు అంశాలు ఉంటాయి. గాలి నిశ్చలంగా ఉన్నప్పుడు మనకు వెలిగించిన దీపము నిట్ట నిలువుగా ప్రకాశిస్తుంది. గాలి మహా విధ్వంసకారిణి. అల్పపీడన ప్రాంతం ఒక అల్పపీడనం ఏర్పడినప్పుడు, అల్పపీడనం వాయుగుండంగా మారినప్పుడు, అది తర్వాత తుఫానుగా మారి పెను తుఫానుగా మారినప్పుడు గాలులు తీవ్ర తీవ్రమైన విధ్వంసాన్ని సృష్టిస్తాయి.
పెంచలకోన క్షేత్రము మన రాష్ట్రంలో ఒక విశిష్టమైన ప్రకృతి రమణీయ ప్రదేశము మరియు ఆధ్యాత్మిక క్షేత్రం. తూర్పు కనుమల్లో భాగమైన వెలికొండల్లో ఈ విశిష్ట ప్రదేశం ఉన్నది.